మోస్రా మండల గ్రామ పంచాయతీ యూనియన్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మోస్రా మండల గ్రామ పంచాయతీలో పనిచేసే గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరికీ 3 నెలల బకాయి వేతనాలు చెల్లించాలని, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని, గ్రీన్ ఛానల్ ద్వారా జీతాలు చెల్లించాలని తెలంగాణ గ్రామ Panchayat employees and workers union CITU తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మోస్రా మండల కమిటీ ఎన్నుకున్నాం. ఈ కమిటీకి అధ్యక్షులుగా hakim, జనరల్ సెక్రటరీగా vamsi, క్యాషియర్గా ramu ని, మిగతా వర్కింగ్ ప్రెసిడెంట్గా anjaneyulu, మిగతా వాళ్ళందరినీ కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద రాజీ లేని పోరాటాలు చేస్తారని, వాళ్ళ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తారని తెలియజేస్తూ ఈ నూతన కమిటీకి citu Nizamabad జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.